హాయ్ హలో అండి, welcome to my channel Roja Manchikanti. నేను ఈరోజు కొత్త రెసిపీతో మీ ముంగటికి వచ్చేసానండి. కారం రొట్టె చేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనమైతే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దీంట్లో త్రీ కప్స్ బియ్యం పిండి అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ రొట్టె బియ్యం పిండితోటే చేస్తారండి. బియ్యం పిండితో చేస్తేనే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. త్రీ కప్స్ అయితే బియ్యం పిండి యాడ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక చిన్న కప్పు ఆనియన్స్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మెయిన్ ఐటమ్ అంటే పెసరపప్పు అండి. ఇదైతే హాఫ్ అన్ అవర్ ముందు నేను నానబెట్టి పెట్టాను. వాటర్ అన్నీ తీసేసిన తర్వాత ఇక్కడ పెసరపప్పును అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఈ కారం రొట్టెకి మెయిన్ ఇంగ్రీడియంట్ పెసరపప్పు అండి. దానివల్లనే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా అన్ని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ అనేది మార్నింగ్ టిఫిన్ కానీ, నైట్ డిన్నర్లో కానీ, ఈవినింగ్ స్నాక్స్లో కానీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే మనకి కారానికి తగ్గట్టుగా నేను మిర్చి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే one and half tablespoon మిర్చి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ అయితే ఇక్కడ నేను యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా వెరైటీ వంటలన్నీ నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒకసారి మనం ఈ పిండిని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఉప్పు కారం ఈ పిండికి మంచిగా కలిపేలా అన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చాలా టేస్టీ అయిన రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఫుల్ వీడియో వాచ్ చేసి చూడండి. కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో కూడా. చూస్తున్నారు కదా, ఇలా ఆనియన్స్ని మధ్య మధ్యలో స్మాష్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనం పిండిని రెడీ చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ వాటర్ కూడా వేయొద్దు, చూసుకుంటూ వాటర్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి.
కొంచెం పిండి గట్టిగా ఉంటేనే మనకి బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా రెడీ చేసేసుకోవాలి పిండిని. దీనిపైన వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా ఆయిల్ పట్టేంతవరకు మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని కారం రొట్టె అన్నాం కదా, పె చపాతీ పెంక ఉంటుంది కదా, దానిపైన మనం దీన్ని ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ప్యాన్ పైన ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేస్తేనే మనకి రొట్టె అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా పిండిని ఒక పెద్ద సైజ్ బౌల్లా చేసి తీసుకొని దీన్ని పెంకపై ఇట్లా ప్రెస్ చేస్తూ ఉండాలి మెల్లిమెల్లిగా. క్రిస్పీగా కావాలంటే సన్నగా చేసుకోవాలి. టీ టైంలో కూడా బాగుంటుంది. అలాగే టిఫిన్ టైంలో, డిన్నర్ టైంలో కర్డ్ సైడ్కి తీసుకోవాలి అంటే కొంచెం మెత్తగా కూడా తీసుకోవచ్చు. అలాగైనా బాగుంటుంది, క్రిస్పీగా అయినా బాగుంటుంది అనమాట. నేనైతే క్రిస్పీగా చేశాను, అందుకే ఇది ప్రెస్ ప్రెస్ చేస్తున్నాను, సన్నగా చేసుకున్నాను అనమాట. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో అలాగే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇట్లా మంచిగా రౌండ్గా ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత మిడిల్లో ఇట్లా హోల్ అనేది పెట్టేసేయాలి. దాంట్లో ఆయిల్ వేసి మంచిగా కుక్ అవుతుందన్నమాట రొట్టె. ఇట్లా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా అప్లై చేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసేయాలి. కొంచెం మెల్లిగా కాలుతుందండి ఈ రొట్టె, కారం రొట్టె కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, మెల్లిమెల్లిగా మనం రొట్టె కారం రొట్టె అనేది రెడీ అవుతుంది.
చూస్తున్నారు కదా, వన్ సైడ్ అయిపోయింది. నెక్స్ట్ సైడ్ కూడా కంపల్సరీ వేసుకోవాలండి. అలా అయితేనే మనకి కారం రొట్టె అనేది క్రిస్పీగా వస్తుంది, లేదంటే మెత్త మెత్తగా ఉంటుంది, బాగోదు. నెక్స్ట్ సైడ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పెసరపప్పు ఎంత చక్కగా కనిపిస్తుందో, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి కారం రొట్టె అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. నేనైతే పెరుగుతోటి అయితే తీసుకున్నానండి కారం రొట్టె అనేది. మీకు కావాలంటే పెరుగు ఇంకా ఆవకాయతో కూడా తీసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి నోటిఫికేషన్ ఆల్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి, ఎంజాయ్ చేసేయండి నా వీడియోస్. అలాగే మళ్ళీ ఒక సరికొత్త వంటకాలతో మీ ముందు ఉంటాను. Roja Manchikanti. Thank you all.